టీడీపీ జనసేనలతో బీజేపీ పొత్తు కుదిరినట్టేనా? బీజేపీ పోటీ చేసే సీట్లు ఇవే. ఆంధ్రప్రదేశ్లో వచ్చే ఎన్నికల్లో టీడీపీ Janasena పార్టీలు కలిసి పోటీ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ పార్టీలతో కలిసి బీజేపీ కూడా కలిసి పోటీ చేస్తుందని ఒక పక్క, పోటీ చేయదని మరోపక్క రకరకాల ఊహాగానాలు వెలువడుతున్నాయి. అయితే ఎట్టకేలకు బీజేపీ కూడా టీడీపీ జనసేనలతో కలిసి పోటీ చేయడానికి దాదాపు అంగీకరించినట్టేనని వార్తలు వినిపిస్తున్నాయి. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం టీడీపీ అధినేత chandrababu మార్చి నాలుగున న్యూఢిల్లీకి వెళ్తారని తెలుస్తోంది. మార్చి ఐదున ఎన్డీఏలో చేరుతున్నట్లు అధికారంగా ప్రకటిస్తారని సమాచారం. మార్చి పన్నెండు లేదా పదమూడున ఎన్నికల షెడ్యూల్ వెలువడే అవకాశం ఉందని తెలుస్తోంది. టీడీపీ Janasena కూటమిలో చేరడం ద్వారా ఆంధ్రప్రదేశ్లో అభ్యర్థుల ఎంపికను ఖరారు చేయాలని బీజేపీ జాతీయ నాయకత్వం నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఎట్టకేలకు పన్నెండు అసెంబ్లీ సీట్లు, ఏడు లోక్సభ స్థానాలను బీజేపీకి కేటాయించేందుకు టీడీపీ అంగీకరించినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. అయితే బీజేపీ ఎనిమిది సీట్లు, పద్దెనిమిది అసెంబ్లీ సీట్లు కావాలని పట్టుబట్టిందని తెలుస్తోంది. కానీ టీడీపీ Janasena మధ్య సీట్ల పంపకాన్ని చూసిన తర్వాత తన వంతు సీట్లను కూడా తగ్గించుకుంటుందని తెలుస్తోంది. ఈ మేరకు బీజేపీ కూడా టీడీపీ Janasena కూటమిలో చేరుతున్నట్టు ఒకటి రెండు రోజుల్లో ప్రకటన వెలువడే అవకాశం ఉందని అంటున్నారు. పొత్తు కుదిరిన తర్వాత మార్చి ఐదున టీడీపీ అధికారికంగా ఎన్డీఏలో చేరుతుందని న్యూఢిల్లీ వర్గాలు తెలిపాయి. కాగా ఇప్పటికే టీడీపీ Janasena పార్టీలు తమ అభ్యర్థులను ఖరారు చేసిన సీట్లలో కొన్నింటిని బీజేపీ అడిగే సూచనలు కనిపిస్తున్నాయని అంటున్నారు. కాబట్టి ఇప్పటికే ప్రకటించిన జాబితాలో chandrababu, పవన్ చిన్న చిన్న మార్పులు చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. కూటమి అధికారంలోకి వస్తే chandrababu నాయుడు ప్రభుత్వంలో వాటా ఇవ్వాలని బీజేపీ కూడా కోరుతుందని తెలుస్తోంది. రెండు వేల పద్నాలుగులో బీజేపీ ఇలాగే chandrababu ప్రభుత్వంలో చేరింది. కాగా విశాఖపట్నం, రాజమండ్రి, నర్సాపురం, ఏలూరు, తిరుపతి, రాజంపేట, హిందూపురం లోక్సభ స్థానాలను బీజేపీకి కేటాయించేందుకు chandrababu ఒప్పుకున్నట్టు తెలుస్తోంది. అలాగే విశాఖపట్నం ఉత్తర, తాడేపల్లిగూడెం, కైకలూరు, గుంటూరు పశ్చిమ, జమ్మలమడుగు, ధర్మవరం, రాజమండ్రి సిటీ అసెంబ్లీ స్థానాలతో పాటు నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో ఒక్కో సీటు బీజేపీకి దక్కే అవకాశం ఉందని అంటున్నారు.